యాజ్ అ ఫాదర్గా వరుణ్ బాబు మ్యారేజ్ అయింది, how they are living అన్న దాని మీద మీ తాలూకా ఏదైనా ఉంటుందా మేనోరింగ్, ఇలా ఉండరా, ఇలా ఉండండి, ఇలా చేసుకోండి?
అసలు చెప్పను.
ఏం లే.
ఇప్పుడు నా కొడుకు లావణ్యని పెళ్లి చేసుకున్నాడు.
Love marriage.
Love marriage. నా దగ్గరకు వచ్చి నేను బయట వింటున్నా, నా కొడుకు లావణ్యతోటి
క్లోజ్గా ఉంటున్నాడు.
రిలేషన్షిప్ అంటే. నేను ఎప్పుడు అడగల, ఎరా ఇలా ఉన్నావు ఏంటంటే బయట టాక్ వచ్చిందని అడగల. ఎందుకంటే it is life. ఒకవేళ అదే వచ్చి చెప్తారు కదా నాకు అని చెప్పాడు. అసలు నాన్న ఇట్లా చేసుకున్నాను, are you happy with her అన్న, అమ్మాయితో నీకు బాగుంటుందా, are you happy with her and ఫ్యూచర్లో ఏ ఇష్యూ రాకుండా బాగుంటుందా మీకు, I'm very confident, then go ahead. అంతే అంతే, మూడే మూడు మాటలు, అంతకుమించి జరగలేదు. ఓకే చేసుకో. అండ్ లక్ ఏంటంటే, why I respect children judgement అంటే, whatever good or bad, they know what is what, what they want. నువ్వు వెళ్ళి చిల్డ్రన్ ఇలా ఉండాలని చెప్పొద్దు, అదే చెప్తున్నాను ఇందాక. వాడి జడ్జిమెంట్ రైట్ అయింది ఆ విషయం.
అంటే
ఫర్ ఎగ్జాంపుల్ నీ ఆ విషయంలో అది మేము చేసాం.
మీ హరికృష్ణ
We are unable to judge properly. So మా తనకి సరైన సింక్ అవ్వలేదు, విత్ మ్యూచువల్గా ఇద్దరు విడిపోయారు.
సింక్ అవ్వలేదు.
Now she is into production and after some time she will find another boy and she will get married. That's all.
So ఈసారి మీరు ఇన్వాల్వ్ అవ్వదలుచుకోలేదు
ఎప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఎప్పుడు ఇన్వాల్వ్ కాదు నేను కూడా.
కదా. అది మీరు చూసిందంటే
అదే నేను ఇన్వాల్వ్మెంట్ కాదు, కుదిరిచ్చింది మేమే తప్ప వితౌట్ our consent చేయలేదు.
వితౌట్ అవర్ ఇంట్రెస్ట్ చేయలే, కన్సెంట్
కన్నా ఇష్టపడే చేసుకున్నాం, బట్ ప్యాచప్ అవ్వలేదు.
ఎస్.
It's very common కదా. ఇప్పుడు ఒక అబ్బాయి ఒక అమ్మాయి కలిసి పెళ్లి చేసుకున్నారంటే టుగెదర్ కలిసి ఉండాలా లేదనేది వాళ్ళ జడ్జిమెంట్. వాళ్ళు వద్దనుకున్నారు, విడిపోయారు. మళ్ళీ
అంటే మీరు మధ్యలో సిమెంట్ చేయడానికి ఏం ట్రై చేయలేదు.
అసలు I never do that mistake. నేను సిమెంట్ చేయటం చేయను, లేకపోతే నిప్పు పెట్టడానికి ట్రై చేయను. Let them live. పాప ఏంటమ్మా, ఓకే పాప నీ ఇష్టం, విత్ డ్యూ రెస్పెక్ట్, రెస్పెక్టబుల్గానే విడిపోయాం. And she is having her own life. And but తను అంటే ఈ మీడియాలో రాసే రాతలు అసలు ఫస్ట్ పాయింట్ నీ ముందు మాట్లాడకూడదు. We don't care media. Media అనేది అందులో ఇప్పుడు నీలాంటి నీకు ఎందుకు ఇంటర్వ్యూ ఇచ్చిందో చెప్తాను చూడు.
నువ్వు అడిగే విధానంలో నీకు నాకున్న పరిచయం చాలా మందికి తెలియదు. నువ్వు ఎప్పుడు పెద్దగా చెప్పుకుంటూ, నేను ఎవరికి చెప్పుకుంటు. We know each other since 30 years.
More than 30 years.
30 years example.
40 years.
40 years ఇంకా చెప్పాలంటే.
38.
అంటే 90లో నేను 88 సినిమా ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో నువ్వు వచ్చినట్టు నువ్వు.
38. ఎస్.
అప్పుడు నువ్వు చిన్నపిల్లవాడి, ఇక్కడ ఏదో టక్ చేసుకొని ఇట్లా ఉండేవాడి, అంటే కొంచెం కొంచెం యంగ్ యంగ్గా ఉండేవాడు.
అవును.
అప్పటి నుంచి నువ్వు అప్పటి నుంచి కూడా ఇట్లా ఇదే టైప్ ఆఫ్ టెంపర్మెంట్, ఇది బేసికల్గా వెరీ. సో నీతో కంఫర్ట్ ఉంటుంది. ఇప్పుడు నన్ను అడిగేవాళ్ళు, నాకు అందుకే చాలా మందికి ఇంటర్వ్యూ ఇచ్చిన ఏముంటుంది, మొనాటనీ ఇది వస్తుంది, నువ్వు లాస్ట్. సో నేను ఎప్పుడు కూడా ఎందుకంటే నీతో నాకు ఇంటరాక్షన్ బాగుంటానికి కారణం పరిచయం, లాంగ్ వే. ఏ ఛానల్ చేస్తావు అనేది నాకు సెకండరీ, నువ్వు ఇక్కడ ప్రైమ్ నాకు. ఈ ఛానల్ వల్ల నీకెంత ఉపయోగపడుతుందో నాకు తెలియదు, కానీ నీ వల్ల అయితే మాత్రం ఏ ఛానల్ కానీ ఉపయోగపడుతుంది. అండ్ నీకు నాకున్న పరిచయంలో నీకన్నా పెద్దవాడు కాబట్టి ఒక బ్రదర్లాగా ఆలోచిస్తాను. నువ్వు ఇవాళ ఈ స్థానంలో ఉండటానికి నీదే, నువ్వే రీజను. కానీ ఇంతకన్నా 100 రెట్లు పైన ఉండలేకపోవడానికి కూడా నువ్వే reason. You have to check yourself thoroughly. కానీ నువ్వు ఇక్కడ ఉండటానికి ఈ స్థానంలో కంఫర్టబుల్గా ఉన్నావు, నీ భార్య బిడ్డల బాసు, నేను తప్పను. నాకు అంటే ఇది అనకూడదు కానీ నీ ముందు ఈ such a wonderful knowledged journalist. మామూలు నీకున్నంత ఇంగ్లీష్ పరిజ్ఞానం, నీకున్నంత you are BA లిట్టా?
MA
MA lit. ఏం నాలెడ్జ్ ఉంది నీకు? నీ నాలెడ్జ్ని కానీ నువ్వు సరిగ్గా నువ్వు ఫోకస్ చేసుకో. ఇంకే వ్యక్తిగతమైన అప్రోచ్లో మిస్టేక్ అయ్యి, లేకపోతే నేను చెప్తున్నా కదా, ఇవాళ ఎవడైనా ఏ పెద్ద గొప్ప ఛానల్ అయినా సరే, I will challenge them, you appoint this fellow Nagendra అనేవాడిని, you'll see what he can do. I know that. But here నువ్వు నిన్ను నువ్వు ప్రమోట్ చేసుకోలేకపోయావు, నిన్ను నువ్వు బ్రాండింగ్ చేసుకో, బ్రాండింగ్ గురించి మాట్లాడుతూ నిన్ను నువ్వు బ్రాండింగ్ చేసుకోలేకపోయావు. కానీ నీ బ్రాండ్ ఏంటో, నీకున్నటువంటి దమ్ ఏంటో నాకు తెలుసు. అయితే ఇది రాకపోవడానికి కారణం నీ వ్యక్తిగతమైనటువంటి కొన్ని మిస్టేక్స్ ఉంటాయి నాయన, ప్రతి మనిషికి ఉంటాయి. నువ్వే ఆలోచించుకున్నా నేను ఈ తప్పు చేశాను, అలాంటి తప్పులు అలా. కానీ ఆ తప్పులు నిన్ను ఎదగకుండా ఒక మంచి రేంజ్కి వెళ్ళాల్సిన వాడు కదా నాయన. నేను నీతో మాట్లాడుతాను. ఒకసారి రాజ్దీప్ సర్దేశాయి, ఒక అర్నబ్ గోస్వామి ఆ టైప్లో వాళ్ళ కాదు, ఇంకొక యాంగిల్లో ఆ రేంజ్కి వెళ్ళాల్సిన వాడు ఏమైతున్నావు Nagendra Kumar. You are not bloody confine to Telugu industry man. నీకున్న ఇంగ్లీష్ నాలెడ్జ్కి నువ్వు నేషనల్ ఛానల్స్లో ఉండాల్సిన వాడు నువ్వు. నీ దురదృష్టమో లేకపోతే నువ్వు సరిగ్గా నిన్ను నువ్వు మార్కెట్ చేసుకోలేకపోవటమో, నీ వ్యక్తిగతమైనటువంటి approach, whatever be the reason, you're such a దమ్మున్న జర్నలిస్ట్ ఇది నువ్వు చెప్తున్నాను నేను.
Thank you sir.
అంటే all the way industry ఎన్నో మనుషులకి ఎలా ఉంటుందంటే, మనుషుల్లో ఉండే టాలెంట్ చూడరు, అతను దమ్ము ఏంటో తెలియదు అనిపించింది. ఏంటి నాగేంద్ర ఇక్కడ ఇటు కాదు అది ఉండాలి, ఎలాగ క్వశ్చన్ చేస్తావు, ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాబడతావు, కర్ర విరగకుండా పాము సాగకుండా ఎంత చక్కటి క్వశ్చన్ చేస్తావు, ఎదుటి వ్యక్తిని ఎంత మంచిగా మాట్లాడతావు, అనుకున్నది మళ్ళీ ఎంత బాగా చెప్తావు, ఎవరికి తెలియదు. దీని లౌక్యం అంటారు, దీని ఇది అంటారు, నీకు అది ఉంది. You are suppose to be one of the brilliant journalist.
Thank you sir.
దురదృష్టం ఏంటంటే, అంటే నేను దురదృష్టం అన్న కానీ బాధ ఎక్కడ వేస్తుంటే, అరే ఈ వ్యక్తి ఆ రేంజ్లో ఉండాల్సిన వాడు ఓకే సింపుల్గా ఒక ఛానల్కి కన్ఫైన్ అయిపోయింది. ఓకే, అంతకుముందు కూడా నువ్వు చేసావు ఏబిఎన్లోనే ఇక్కడ, but you are not all, you never given best place. అది నీలాంటి వాడు పెట్టుకోలేకపోవటం కూడా ఛానల్స్కి గుర్తించలేకపోవడం ఛానల్స్ యొక్క ఇది. ఎంత beautiful reporting. You are not a mere film journalist, though you entered as a filmy journalist, you are beyond that. You are mainstream జర్నలిస్ట్లో best journalist అవ్వగలిగే దమ్ము నీది. ఎందుకో చెప్పాలనిపించింది.
Thank you.
ఇందాక ఆఫ్ the record చెప్పకూడదు, ఇప్పుడు చెప్పాలి. I don't want to cut this. ఇది ఎవరికైనా ఉపయోగపడద్దేమో, ఏమో నాగేంద్ర అనేవాడిని ఇంకొక నాగబాబు అనేవాడు చెప్పాడు కదా అనేది కూడా ఉపయోగం. నాకు అది ఉండాలనే ఉపయోగపడుతుంది, యూజ్ చేసుకో.
Thank you sir.
ఇంకా you have lot of thing, ఇంకా లాట్ ఆఫ్ యూజ్ ఉంది నీకు, ఇంకా నీకు భవిష్యత్తు ఉంది, అయిపోలా. మీకు జర్నలిజంలో మీ అదృష్టం ఏంటంటే మీరు 90 ఏళ్ళు వచ్చినా మాట్లాడగలిగితే చాలు.
పాత ఆవకాయలాగా దాని వాల్యూ.
ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు కొంతమంది, వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళ ఏజ్కి వాళ్ళ దీనికి ఏం సంబంధం లేదు, అది పోయింది. కానీ నీలాంటి వాడు it should be there అవుతాను నేను.
Sir, thank you, thank you.
I wish it.
Thank
నేను ఏదో ఒక రోజు ఒక గొప్ప ఛానల్, ఒక పెద్ద channel, at least Telugu channels will be there. నీకు ఒక మంచి స్థానం ఉండాలి, ఉండాలి. Just I wish it for you.
Thank you sir, thank you. ఇందాక ఇది ఎక్కడ స్టార్ట్ అయిందంటే.